హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు తెలంగాణ గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే దశల వారీగా ఉద్యోగాల భర్తీ. అధికారంలోకి వచ్చినప్పటి నుండి 54,000 నియామకాలు భట్టి విక్రమార్క మండలిలో ప్రకటించిన డిప్యూటీ సీఎం. వివరాల్లోకి వెళ్ళినట్లయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో 54,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేశామని భట్టి విక్రమార్క వెల్లడించారు. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఉద్యోగాలను దశలవారీగా భర్తీ చేస్తామని స్పష్టం చేశారు. సోమవారం శాసనమండలిలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీపై సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పారు. ఇప్పటివరకు 55,172 పోస్టుల ఎంపిక ప్రక్రియ పూర్తి చేశామని, ఎంపికైన వారిలో ఇప్పటికే 54,573 పోస్టులకు నియామక పత్రాలు అందించామని వివరించారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే 11,062 పోస్టులతో మెగా డిఎస్సి నిర్వహించడంతో పాటు 10,006 మంది టీచర్లకు నియామక పత్రాలు అందజేశామన్నారు. బీఆర్ఎస్ పాలనలో నోటిఫికేషన్లు ఇచ్చారే తప్ప పరీక్షలు నిర్వహించలేదని విమర్శించారు. ఉద్యోగార్థులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆయన సూచించారు. ఉద్యోగాల భర్తీ కోసమే జాబ్ క్యాలెండర్ ప్రకటించామని, రాష్ట్రంలో ఖాళీలను అంచనా వేసి టీజీపీఎస్సీ ద్వారా పరీక్షలు నిర్వహిస్తామని చెప్పారు. ఇప్పటికే ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు జారీ చేస్తున్నామన్నారు. ప్రశ్నాపత్రాల లీక్, మాల్ ప్రాక్టీసింగ్ జరగకుండా పారదర్శకంగా పరీక్షలు నిర్వహిస్తున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పేర్కొన్నారు. నెక్స్ట్ న్యూస్, ఒక్క విద్యార్థి లేని పాఠశాలలు 1913. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్రంలో ఈ విద్యా సంవత్సరం 2024-25 విద్యార్థులు లేని సర్కారు పాఠశాలలు 1913 ఉన్నట్లు శాసనసభ ప్రశ్నోత్తరాలలో ప్రభుత్వం వెల్లడించింది. 1831 ప్రాథమిక, 49 ప్రాథమికోన్నత, 33 ఉన్నత పాఠశాలల్లో అసలు విద్యార్థులు చేరలేదని తెలిపింది. నల్గొండలో అత్యధికంగా 298 పాఠశాలలు జీరో ఎన్రోల్మెంట్గా ఉన్నాయి. అతి తక్కువగా మేడ్చల్, మల్కాజ్గిరిలో 8 ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి. వాస్తవానికి గత ఏడాది పిల్లలు చేరని బడులు 1992 ఉండగా ఈ సంవత్సరం 79 చోట్ల 612 మంది చేరారని, దానితో వాటిని మళ్లీ తెరిచామని ప్రభుత్వం పేర్కొంది. అయితే గత సెప్టెంబర్లో ప్రభుత్వ పాఠశాలలకు పారిశుద్ధ్య నిధులు విడుదలవ్వగా ఆ సమయంలో 1864 జీరో ఎన్రోల్మెంట్ పాఠశాలలు ఉన్నట్లు పేర్కొనడం గమనార్హం. నెక్స్ట్ న్యూస్, ఒకటి కష్టం మరొకటి సులువు. ప్రశాంతంగా ముగిసిన గ్రూప్ 2 పరీక్షలు. రెండో రోజు ఉదయం సెషన్కు 45.62%, మధ్యాహ్నం సెషన్కు 45.57% హాజరు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా వందలాది కేంద్రాలలో నిర్వహించిన గ్రూప్ 2 పరీక్షలు సోమవారంతో ముగిశాయి. ఆదివారం పేపర్ 1, పేపర్ 2 పరీక్ష నిర్వహించగా తర్వాత రోజు పేపర్ 3, పేపర్ 4 పరీక్షలు జరిగాయి. పరీక్షలకు మొత్తం 5,51,855 మంది దరఖాస్తులు చేసుకోగా వీరిలో 74.96% మంది హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్నారు. పేపర్ 3 పరీక్షకు 2,51,738 మంది హాజరు కాగా, అలాగే పేపర్ 4కు 2,51,486 మంది హాజరు కాగా 45.57% నమోదైంది. రెండో రోజు ప్రశ్నాపత్రాలపై అభ్యర్థులు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. పరీక్షల్లో ఆంధ్ర భజన ఉందని, రెండు పేపర్లు కలిపి 13 ప్రశ్నలు ఏపీకి సంబంధించినవి కావడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. పూర్తి అవగాహన ఉంటే తప్ప పేపర్ 3 కష్టమే. పేపర్ 3 పూర్తిగా ఎకానమీ అని, ఈ పేపర్ కాస్త కష్టంగానే ఉందని ఎక్కువ మంది అభ్యర్థులు వెల్లడించారు. సబ్జెక్టుపై పూర్తి అవగాహన ఉంటే తప్ప పేపర్ రాసే విధంగా లేదన్నారు. ప్రశ్నాపత్రాలలో కేంద్ర రాష్ట్ర బడ్జెట్లతో పాటు అనేక ఆర్థిక సర్వేలు, జనాభా లెక్కలు, తెలంగాణలో రైతు బంధు, రైతు బీమా, పింఛన్లు, మహాలక్ష్మి పథకం, రెవెన్యూ లోటు, వివిధ జిల్లాల ర్యాంకులు తదితర అంశాలపై ప్రశ్నలు వచ్చాయి. పేపర్ 4 సులువుగా. పేపర్ 4లో తొలిదశ, మలిదశ తెలంగాణ ఉద్యమాలు, పలు కమిటీలు, అనేక మంది ఉద్యమకారులు, సంస్థలు, పార్టీలు, ఉద్యమ గేయాలు, విప్లవ సంస్థల ప్రస్థానం, రైతు ఉద్యమాలు, నిజాం పాలన, అనాదిగా తెలంగాణకు జరిగిన అన్యాయాలు, వాగ్గేయకారులు గద్దర్, విమలక్క గేయాలు, ప్రొఫెసర్ జయశంకర్పై ప్రశ్నల సరళి ఉంది. అలాగే ఉమ్మడి ఏపీ సీఎంలు ఎన్టీఆర్, చంద్రబాబు, వైఎస్ రాజశేఖర రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డితో పాటు వారి పాలనపై ప్రశ్నలు వచ్చాయి. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, ఏఐసిసి అగ్రనేత సోనియా గాంధీ, 2009 నాటి కేంద్ర మంత్రులు చిదంబరం, ప్రణబ్ ముఖర్జీ వంటి వారిపై ప్రశ్నావళి ఉంది. కరీంనగర్కు చెందిన మలిదశ ఉద్యమ నేత, మాజీ ఎమ్మెల్యే వెలిచాల జగపతిరావు, మాజీ మంత్రి జానారెడ్డిపై 2 ప్రశ్నలు ఉన్నాయి. 55వ ప్రశ్నగా ఎవరి ఆధ్వర్యంలో తెలంగాణ శాసనసభ్యుల ఫోరం ఏర్పడింది అన్న ప్రశ్నకు వీరిద్దరి పేర్లు సమాధానం కాగా, 52వ ప్రశ్నలో వెల్లడించిన జగపతిరావుకు చెందిన ఈ క్రింది వ్యాఖ్యలను పరిగణించుటకు మరో ప్రశ్న వచ్చింది. ఈ మొత్తానికి ఈ పేపర్ కాస్త సులువుగానే ఉందని అభ్యర్థులు పేర్కొన్నారు. నెక్స్ట్ న్యూస్, గ్రూప్ 2కు 45.57% మంది హాజరు, ముగిసిన పరీక్షలు. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే రాష్ట్రంలో 783 గ్రూప్ 2 పోస్టుల భర్తీకి 2 రోజుల పాటు జరిగిన పరీక్షలు ప్రశాంతంగా ముగిశాయి. ఆది సోమవారాలలో రాష్ట్ర వ్యాప్తంగా 1368 కేంద్రాలలో ఈ పరీక్షలు జరిగాయి. సోమవారం ఉదయం జరిగిన పేపర్ 3 పరీక్షకు 2,51,738 మంది, మధ్యాహ్నం జరిగిన పేపర్ 4కు 2,51,486 మంది హాజరయ్యారు. పేపర్ 3 కఠినంగా ఉన్నట్లు అభ్యర్థులు తెలిపారు. ఈ పేపర్లో కేంద్ర, రాష్ట్ర బడ్జెట్లు, సర్వేలు, పంటలు, జనాభా లెక్కలు, రైతు బంధు, రైతు బీమా, ఆసరా, పింఛన్లు, మహాలక్ష్మి పథకం, రెవెన్యూ లోటు, జిల్లాల ర్యాంకులు తదితర అంశాలపై ప్రశ్నలు వచ్చాయి. మధ్యాహ్నం జరిగిన పేపర్ 4లో తెలంగాణ తల్లి విగ్రహంపై సహా అన్ని అంశాలను స్పృశిస్తూ ప్రశ్నలు అడిగారు. తెలంగాణ ఉద్యమం, కమిటీలు, ఉద్యమకారులు, సంస్థలు, పార్టీలు, ఉద్యమ గేయాలు, రైతు ఉద్యమాలు, నిజాం పాలన, విప్లవ సంస్థలు, ఎన్టీఆర్, చంద్రబాబు, కిరణ్ కుమార్ రెడ్డి, వైఎస్ఆర్ ప్రభుత్వాలపై ప్రశ్నలు వచ్చాయి. ఉద్యమంలో కేసీఆర్, సోనియా గాంధీ, చిదంబరం, ప్రణబ్ ముఖర్జీ పాత్రలపై ప్రశ్నలున్నాయి. పేపర్ 4 ప్రశ్నపత్రం సులువుగా ఉన్నట్లు అభ్యర్థులు పేర్కొన్నారు. పరీక్షల నిర్వహణకు పకడ్బందీ ఏర్పాట్లు చేసి నిర్వహణలో పాల్గొన్న జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, ప్రభుత్వ విభాగాలు, పోలీసులు, పరీక్షా కేంద్రాల సిబ్బందికి టీజీపీఎస్సీ ధన్యవాదాలు తెలిపింది. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.